Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ రద్దు చేయాలి, సుప్రీంకోర్టు తీర్పును పునః సమీక్షించాలి. భారత బంద్ కు దేశవ్యాప్తంగా ఉన్న మాల సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో భారత బంద్ నిర్వహించారు. ముందుగా గ్రామంలో అన్ని వీధుల్లో వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అంటూ నినాదాలతో తిరిగారు. అనంతరం అంబేద్కర్ కూడలిలో మానవహారం నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ ఎస్సీ సెల్ అధ్యక్షురాలు, స్థానిక సర్పంచ్ లోచల సుజాత మాట్లాడుతూ ఎస్సీలందరూ ఐక్యతగా ఉండే విధంగా రాజ్యాంగంలో కల్పించినట్లు సుప్రీంకోర్టు తీర్పును పునః సమీక్షించాలన్నారు. వర్గీకరణ విభజన వలన ఐక్యతగా ఉన్న ఎస్సీల మధ్య విభేదాలు తలెత్తే విధంగా ఉన్నాయని సర్పంచ్ సుజాత స్పష్టం చేశారు. బంద్ సందర్భంగా గ్రామంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలతో పాటు దుకాణాలు స్వచ్ఛందంగా మూసివేసి బంద్కు సహకారం అందించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ సభ్యులు కాళ్ల సత్తిబాబు, కర్రీ ప్రకాష్, గోకాడరాజు, కె దుర్గాప్రసాద్, సిహెచ్ స్టాలిన్, పూతి రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేయాలి. వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వద్దు, వర్గీకరణ వద్దు. బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.